ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో కుజుడు సూర్యుడు రాశి మార్పు కారణంగా ఈ మూడు రాశులకు ఆకస్మిక ధనలాభంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. April నెలలో సూర్యుడు కుజుడి స్థానంలో మార్పు కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిగే అవకాశం ఉందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము నవగ్రహాలు కాలానుగుణంగా తమ స్థానాలను మారుస్తూ ఉంటాయి. ఆ విధంగా రానున్న ఏప్రిల్ నెల చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. గ్రహాల సేనాధిపతి అయిన కుజుడు, గ్రహాల అధిపతి అయిన సూర్యుడు తమ రాశిని మార్చుకోబోతున్నారు. ఒక గ్రహము ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళేటప్పుడు గ్రహ పరివర్తన జరుగుతుంది. ఈ గ్రహ మార్పులు అన్ని రాశులపైన ప్రభావం చూపుతాయని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఆ విధంగా ఏప్రిల్ నెలలో సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అదే రోజు తెలుగు సంవత్సర పండుగ జరుపుకుంటారు. అదే సమయంలో కుజుడు మిథున రాశి నుండి వైదొలగి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గ్రహాల మార్పు 12 రాశులపైన ప్రభావం చూపుతుంది. ఆ విధంగా రానున్న ఏప్రిల్ నెలలో సూర్యుడు కుజుడి స్థానంలో మార్పు కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిగే అవకాశం ఉందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఆ రాశులేంటో మనం తెలుసుకుందాము. మేషరాశి. సూర్యుడు కుజుడు మీ రాశికి చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఏప్రిల్ నెల నుండి మీకు మంచి ఫలితాలు లభించే అవకాశం ఉంది. మీ రాశి నాలుగవ పాదములో కుజుడు సంచారము చేయబోతున్నాడు. అదే సమయంలో సూర్యుడు మేషరాశిలో సంచారం చేయబోతున్నాడు. దీనివల్ల మీకు ఆర్థికంగా మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి మెరుగుదల ఉంటుంది. పొదుపు పెరుగుతుంది.
కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడపడానికి అవకాశాలు లభిస్తుంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేయడానికి అవకాశాలు లభిస్తాయి. శారీరక ఆరోగ్యంలో మంచి పెరుగుదల ఉంటుంది. తులారాశి. సూర్యుడు కుజుడి స్థాన మార్పు మీకు అనుకూలంగా ఉండబోతుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. కుజుడు తులారాశిలో ధర్మస్థానంలో ఉండబోతున్నాడు. సూర్యుడు ఏడవ పాదంలో సంచారం చేయడం వల్ల మీకు ఉద్యోగ రంగంలో మంచి మెరుగుదల ఉంటుంది. దాంపత్య జీవితము సంతోషంగా ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం మీకు లభిస్తుంది. ప్రేమ జీవితము సంతోషంగా ఉంటుంది. శారీరక ఆరోగ్యం బాగుంటుంది. మీనరాశి. సూర్యుడు కుజుడు మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నారని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ధనస్థానములో సూర్యుడు సంచారం చేస్తున్నాడు. ఐదవ పాదములో కుజుడు సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఈ కాలంలో మీకు అకస్మాత్తుగా లాభం కలిగే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు మీకు మంచి లాభాలను అందిస్తాయి. పిల్లల వల్ల మీకు సంతోషం పెరుగుతుంది. మాటల చాతుర్యం వల్ల అన్ని పనులు పూర్తి అవుతాయి. శారీరక ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. దాంపత్యం, ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసము, ధైర్యము.